నంద్యాల జిల్లా టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే జిల్లా అధ్యక్షురాలు గౌరు చరితారెడ్డి ఆధ్వర్యంలో ప్రజా దర్బారు కార్యక్రమం నిర్వహించారు. అర్జీదారుల నుంచి అర్జీలు స్వీకరించి సమస్యలు పరిష్కరిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా గౌరు చరిత మాట్లాడుతూ తిరుమల లడ్డు విషయంలో సిట్ నివేదిక ఆధారంగా కల్తీ జరిగినట్లు వెల్లడించారు. వైసీపీ నాయకులు పవిత్రమైన తిరుమల లడ్డూని కల్తీ చేసి వ్యక్తిగత లాభం సాధించారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పాలు వెన్న లేకుండా నెయ్యి తీసి లడ్డు తయారు చేయడం దుర్మార్గమైన చర్య అని అన్నారు.
మీకు అందరికీ తెలుసు, నిన్ననే మనకి కలియుగ దైవమైన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పేసి మనకు సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ దీన్ని చెప్పడం జరిగింది. గతంలో ఎంత 2019 నుంచి 24 వరకు ఎంత దుర్మార్గమైన పాలన అంటే ఇంకా దేవదేవుణ్ణి లడ్డులో కూడా కల్తీ చేసి వాళ్ళు నిధులు వాళ్ళ జేబులు నింపుకున్నారంటే ఇంకా వాళ్ళ విఘ్నతకే వదిలేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, ఈ ఖచ్చితంగా నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పేసి. కానీ వాళ్ళు మాపై బురద జల్లుతూ ఉన్నారు అని దీన్ని ఎవ్వరూ మాట్లాడకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు నుంచి కూడా ఆ ఆదేశాలు తీసుకోవడం జరిగింది వాళ్ళు. కానీ నిన్న ఎంత ఘోరం అంటే కనీసం చుక్క పాలు లేకుండా, ఈ వెన్న లేకుండా వీళ్ళు నెయ్యి తీస్తూ ఉన్నారంటే జంతువుల నుంచి వీళ్ళు కొవ్వు నుంచి నెయ్యి తీయడము, అంతేకాకుండా రసాయనాలు వాడడము ఎంత దుర్మార్గమైన చేశారంటే మనం ఎవరైనా తిరుపతి ప్రసాదం అంటేనే కళ్ళు కద్దుకొని ఎంతో పవిత్రంగా, ఒక్క మన దేశమే కాదు ప్రపంచంలో ఉన్న ఎన్ని దేశాల్లో తిరుపతి లడ్డు అంటే అంత ప్రాముఖ్యత కద్ది. అటువంటి దానిలపైన కూడా కల్తీ నెయ్యి తయారు చేసి అది తిరుమల ప్రతిష్టను దెబ్బతీయడమే కాక ప్రజల మనోభావాలను కూడా దెబ్బతీసే రకంగా, అంతేకాకుండా అవి తినడం వల్ల ప్రజల ఆరోగ్యం కూడా దెబ్బతినేలాగా వీళ్ళు ప్రవర్తించినారంటే ఇంకా వీళ్ళది ఎంత ఇదిగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అంతేకాకుండా 68 లక్షల నెయ్యి కల్తీ అయిందని కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. వాళ్ళ జోబులోకి కూడా 235 కోట్లు వైసీపీ నాయకుల జోబుల్లోకి పోయింది. ఆయన వైసీపీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిఏ జోబులోకి కూడా 4.5 కోట్లు జమ అయిందంటే దీన్ని బట్టి అర్థమవుతా ఉంది ఎంత ముఖ్యంగా 2019 వరకు ఏవైతే నిబంధనలు ఉన్నాయో.